STUDIO LOCAL NEWS కి స్వాగతం. పెందుర్తి మజీద్ ముస్తఫా మసీదులో ఈరోజు ఘనంగా రంజాన్ పండుగను జరుపుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు నమాజ్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మసీద్ పెద్దలు, ఆంధ్రప్రదేశ్ ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు షేక్ షఫీ ఉల్లా, మసీద్ ప్రెసిడెంట్ షేక్ రహమాన్ మహమ్మద్ హుస్సేన్ రిస్వి, షేక్ కరీముల్లా, షేక్ ఇబ్రహీం పులకాని వాలిపాలెం మసీద్ ప్రెసిడెంట్ షేక్ సాహుల్ షేక్ గంగాధర్ షేక్ హుస్సేన్ షేక్ ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
الله أكبر. الله أكبر. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم صراطهم ولا الضالين. إنا أعطيناك الكوثر. الله أكبر.
Eid Mubarak.
మనకి చాలా సంతోషకరమైన దినం. గత 30 రోజుల నుంచి రంజాన్, పవిత్ర రంజాన్ తాలూకా ఉపవాసం ఉన్నాం. ఈరోజు ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ మేము చేసుకున్నాం. ఈ రంజాన్ పండుగలో నమాజ్ కోసం వచ్చిన వాళ్ళు మేము బయట రోడ్డు మీద చదవాల్సి వచ్చింది. చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా దూర దూర ప్రాంతం వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నమాజ్ చదివారు. సుమారుగా 12 నుంచి 1400 మంది నమాజ్ కోసం వచ్చారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత 30 రోజులు ఉపవాసం ఉన్నందుకు మా అల్లాహ్ తబారక తాలా మనకి ఈరోజు పండగ చేసుకోమని ఆజ్ఞాపించాడు. ఆ పండగ తాలూకు ఆజ్ఞతోటి ఈరోజు మేము రంజాన్ పండుగ చేసుకున్నాం. ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకొని సుమారు మా ఇమాం గారు నమాజ్ చదివించారు, బయాన్ చేశారు, అంటే ఉపన్యాసం కూడా ఇచ్చారు. రంజాన్ తాలూకా ప్రాముఖ్యత కోసం, రంజాన్ తాలూకా గొప్పతనాన్ని వారు ఉపన్యాసం కూడా ఇచ్చారు. అందరూ మేము ఒకరినొకరు ఆలింగం చేసుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నాం. ఇలాగే మేము అందరం ప్రతి సంవత్సరం కూడా దీనికనుక ఘనంగా జరిపించుకోవాలని మేము ఆశిస్తున్నాం.
అల్లాహి బరకాతు. ముఖ్యంగా ముస్లిం సోదరుల తరపున అందరి నుంచి కూడా పెందుర్తి ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు. పేరు పేరున కూడా మా పెందుర్తి రజా ముస్తఫా కమిటీ తరపు నుంచి, జమాత్ తరపు నుంచి అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎంతో భయభక్తులు శ్రద్ధతో తెల్లవారుజామున 4:30 నుంచి సహరీ చేస్తూ సాయంత్రం 6:15 వరకు కూడా ఇఫ్తార్ విందులో ప్రతి ఒక్కరు కూడా ఈ 30 రోజులు పాలు పంచుకొని ఈరోజు ఈదుల్ ఫితర్ పండగని సుఖ సంతోషాలతో అందరూ కూడా హ్యాపీగా చేసుకున్నాం. దీనికి సహకరించిన పరు ప్రజలకు, అలాగే పోలీసు సిబ్బందికి, గ్రామస్తులకి అందరూ కూడా ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ముందుగా ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గ మరియు పెందుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ కూడా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు పెందుర్తి మస్జిద్ రజాయి ముస్తఫాలో ఘనంగా ఈరోజు రంజాన్ పండుగ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున ముస్లిం సోదరులందరూ కూడా ఈ పండుగ నమాజులో పాల్గొనడం జరిగింది. మనందరికీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు ఇక్కడ మన నమాజ్ నడి రోడ్డు మీద చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కావున ప్రభుత్వం మన యొక్క సమస్యను వెంటనే దృష్టికి తీసుకొని ఎక్కడైనా సరే ఈద్గా స్థలాన్ని కేటాయించవలసిందిగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇది చుట్టుపక్కల 14 గ్రామాలు ఉన్నాయి మనకి. ఈ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ముస్లిమ్స్ కూడా అందరూ కూడా ఈ మసీదు రావడం జరుగుతుంది. ఈ మసీదు సరిపోకపోవడం వలన మనం ఈరోజు రోడ్డు మీద చేసుకోవడం జరిగింది. దీన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మసీదుకి ఒక ఈద్గా స్థలాన్ని ఎక్కడైనా సరే కేటాయించవలసిందిగా కోరుచున్నాం. Thank you.